సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు వింటున్నాం కదా. నలభై రెండవ భాగం, ఇరవై ఒకటవ మజిలీ, హైమావతి కథ. ఇప్పటి వరకు జరిగిన కథ. మనం ఇప్పటి వరకు జయభద్రుని కథ వింటున్నాం కదా. జయభద్రుడు వేశ్య మోజులో పడి ప్రాణం మీదకు తెచ్చుకుంటాడు. ఎలాగో ఆ అపాయం నుండి బయటపడి బావిలో పడిన ఒక అమ్మాయిని రక్షిస్తాడు. ఆమె పేరు హైమావతి అని తెలుసుకుంటాడు. ఆమె తన చరిత్రనంతా చెబుతుంది. ఆమె సాక్షాత్తు తన తండ్రి స్నేహితుడి కూతురని తెలుసుకొని ఆశ్చర్యపోతాడు. ఆమె తల్లిదండ్రులు పంతం పట్టి ఒకరికి తెలియకుండా ఒకరు ఇంకో వ్యక్తికి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటారు. ఈలోగా విధివశాత్తు ఆమె దొంగల చేతికి చిక్కుతుంది. అక్కడి నుంచి తప్పించుకొని వెళ్తుంటే ఒక అడవి మనిషికి దొరుకుతుంది. ఆ అడవి మనిషి తన ఇంటికి తీసుకెళ్తాడు. ఆ అడవి మనిషి భార్య ఆమెతో ఉండడం సహించలేక తన బంధువులందరి సహాయంతో హైమావతిని బావిలోకి తోసేయిస్తుంది. ఇలా తన కథనంతటినీ జయభద్రుడికి చెబుతుంది కదా. మరి తర్వాత హైమావతి జయభద్రుల కథ ఎలా ఉందో తెలుసుకుందాము. జయభద్రుడు హైమావతి చరిత్ర అంతా విని ఎంతో ఆశ్చర్యపోతాడు. అతనికి ఆమె మీద మన్మథ భావం కలుగుతుంది. కానీ ఆమె మనసు తెలుసుకునే వరకు తొందరపడకూడదు అనుకుంటాడు. ఆమెతో జయభద్రుడు, హైమావతి, ఎండ చాలా ఎక్కువగా ఉంది. పైగా చీకటి పడితే క్రూర మృగాలు దాడి చేయగలవు. ఇక్కడుంటే ప్రమాదం. ఏదైనా ఊరు చేరుకోవాలి. నువ్వు నడవగలవా? నీ వల్ల అవుతుందా? లేదంటే నా భుజాల మీద కూర్చో, మెల్లగా తీసుకెళ్తాను అన్నాడు. ఆమె అతన్ని ఉద్దేశించి, రాజా, నేను మీకు అంత శ్రమనివ్వలేను. నన్ను కాపాడిన దేవుడు మీరు. మీ రుణం ఎలా తీర్చుకోవాలని ఆలోచిస్తున్నాను. మరేం పర్వాలేదు, మీ వెనకే నడుస్తాను, పదండి అంది. ఇద్దరు నడుచుకుంటూ మెల్లగా వెళ్ళారు. ఆమె మాటలైతే చెప్పింది కానీ కొంతసేపటికి నడవలేకపోయింది. ఎలా తెల్లవారుతుందో అని బెరుకుగా ఉంది ఆమెకు.
అతను అభయం ఇస్తూ, మరేం భయం లేదు, నిన్ను నా భుజాల మీద ఉంచుకొని తీసుకెళ్తాను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. అదిగో అక్కడ ఒక రాతి పలక ఉంది కదా, దాని మీద కూర్చొని నా తొడ మీద తల పెట్టుకొని నిద్రపోదువుగాని అంటూ అటువైపు తీసుకెళ్లాడు. ఆ రాత్రి త్వరగానే గడిచిపోయింది. ఉదయం లేచేసరికి వాళ్ళకి ఒక గుర్రం ఒకటి కనిపించింది. ఆ గుర్రాన్ని చూపిస్తూ ఆమె, అది ఆ చనిపోయిన దొంగ దొంగ గుర్రము అని చెప్పింది. వెంటనే వాళ్ళిద్దరూ ఆ గుర్రాన్ని ఎక్కి వేగంగా ప్రయాణం చేశారు. అలా వెళుతూ వెళుతూ ఒక పల్లెకు చేరుకున్నారు. అక్కడ విశ్రాంతి తీసుకుని భోజనం తయారు చేసుకుని తిన్నారు. ఆమె కోరిక మేరకు అమరావతికి తిరిగి ప్రయాణం అయ్యారు. దారిలో ఒక పట్టణం కనిపించింది. అక్కడ సత్రంలో దిగి భోజనం చేసి అరుగు మీద విశ్రాంతి తీసుకుంటుంటే కొందరు బ్రాహ్మణులు మాట్లాడుకోవడం వాళ్ళకు వినిపించింది. ఆ బ్రాహ్మణులు ఇలా మాట్లాడుకుంటున్నారు. అమరావతి చక్రవర్తి మంత్రపాలుడు తన కూతురు హైమావతిని వీరపాలుడి కుమారుడు గుణవర్మకు ఇవ్వాలని నిశ్చయించి వైభవంగా కన్యాదానం చేశాడు. కానీ తీరా ఆశీర్వచనమైన తర్వాత అమ్మాయిని లోపలికి తీసుకుపోయి బ్రాహ్మణులకు బహుమతులు ఇవ్వబోతుంటే ఇంట్లో గొప్ప అల్లరి పుట్టింది అని ఒక బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ కథనంతా వింటున్న ఇంకో బ్రాహ్మణుడు, అదేంటి, ఏం జరిగింది అని ఆసక్తిగా అడిగాడు. పెళ్లి కూతురు అత్తగారికి నమస్కరించబోతే ఆమె తిరస్కరించి పెళ్లి కూతురు మారిపోయిందని, తమకు చూపించిన పిల్ల ఈ అమ్మాయి ఒకటి కాదని గొడవ పెట్టిందట. దాంతో ఇంట్లో పెద్ద దెబ్బలాట జరిగి పెళ్లి వాళ్ళు కొట్టుకున్నారు. అసలు ఎందుకు ఇలా జరిగింది అని ఆ బ్రాహ్మణుడు అడిగాడు. ఆ ఏముంది, రాజుగారి భార్య గుణవర్మ పేదవాడనే కారణంగా తన కూతుర్ని ఇవ్వడం ఇష్టం లేక రహస్యంగా ధనవర్మను రప్పించి గంపలో అడవికి పంపించింది కూతుర్ని. వేరే అమ్మాయిని ఇక్కడ పెళ్లి పీటల మీదకు పంపిందట. కానీ ఆమె కూడా ధనవర్మని పెళ్లాడలేదు. ఆ తర్వాత ఏమైంది? ఆసక్తిగా అడిగాడు ఇంకో బ్రాహ్మణుడు. మంత్రపాలుడు భార్యను నిర్బంధించి అడిగి నిజం తెలుసుకుని హైమావతి కోసం గ్రామమంతా వెతికించాడు. కానీ ఆమె జాడ ఎక్కడా తెలియడం లేదు. దాంతో కోప్పడిన సూరపాలుడు, వీరపాలుడు మంత్రపాలుడి మీద ద్వేషం పెంచుకున్నారు. మంత్రపాలుడు కావాలనే వాళ్ళిద్దరినీ మోసం చేశాడని ఇద్దరూ ఏకమయ్యి అతన్ని నిర్బంధించారు. తన కూతురు జాడ తెలిపిన వాళ్ళకి గొప్ప పారితోషికమిస్తానని మంత్రిపాలుడు అన్ని దేశాలకి దూతల్ని పంపాడు.
ఆ తర్వాత ఏమైందో మాకు తెలీదు. ఆ వేళ సంభాషణలు కూడా సారీ అండి సంభావనలు కూడా లేకపోవడంతో రాజభటుల చేత దెబ్బలు కూడా తిన్నాము అని సంభాషణ ముగించారు ఆ బ్రాహ్మణులు. మరైతే ఇప్పుడు ఎక్కడికి పోతున్నారు? అడిగాడు ఆ బ్రాహ్మణుడు. మణిప్రస్థానానికి పోతున్నాం. ఆ దేశపు రాజు కుంతిభోజుడు. అతని కొడుకు జయభద్రుని భార్య సునీతి ప్రతి నిత్యము బ్రాహ్మణులకి దానం చేస్తుందట. ఆమె దగ్గర దానం పొందిన వాళ్ళకి ఇంకెవ్వరిని అడుక్కునే పని లేదు. ఈ మధ్య మా ఊరు నుంచి కొందరు బ్రాహ్మణులు ఆమె దగ్గరికి వెళ్ళి చాలా డబ్బులు సంపాదించుకొచ్చారు అని చెప్పారు ఆ బ్రాహ్మణులు. ఈ మాటలంతా విన్న హైమావతి జయభద్రునితో, చూశారా, ఆ బ్రాహ్మణుల మాటలు విన్నారు కదా, నా వల్ల నా తల్లిదండ్రులకు ఎన్ని సమస్యలు వచ్చాయో. నేను సంతోషంగా ఇంటికి పోవాలని, వాళ్ళు నన్ను ఆదరిస్తారని అనుకున్నాను. కానీ శత్రురాజుల పరాభవానికి వాళ్ళు చచ్చిపోతారు. ఇక నన్ను ఆదరించే వాళ్ళెవరు అంటూ ఏడ్చింది. అతను ఆమెను అనునయిస్తూ, విచారించకు హైమావతి, నేను ఆ శత్రువులను జయించి నీ తండ్రిని నిర్బంధం నుండి తప్పిస్తాను. మనం వేగంగా అమరావతికి వెళ్దాం అన్నాడు జయభద్రుడు. ఆమె అతనితో సంభాషణ కొనసాగిస్తూ, మీ భార్య దానగుణం గురించి ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారే, అంత ధనం ఆమెకెక్కడిది, మీరిచ్చారా అని అడిగింది. దానికి బదులుగా అతను చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. వాళ్ళు రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇంకో ఊరు చేరుకున్నారు. వంట చేసుకోవడానికి కూడా చేతిలో చిల్లి గవ్వ లేదని అతను సందోషి అతను సందేహిస్తుంటే ఆమె తన నగనొకటి అందించింది. అతనికి ఆ నగ విలువ తెలియకపోవడం వలన ఒక షావుకారు ఇంటికి వెళ్ళాడు. ఆ షావుకారు మోసగాడు కావడంతో, అందులోనూ భోజనానికి వేళ సమీపించడం వల్ల వంట చేసుకోవడానికి కావలసిన వస్తు సామాగ్రిని ఇచ్చి ఆ నగని తీసుకున్నాడు. జయభద్రుడు పని మీద అంగడికి పోతూ దేవాలయాన్ని చూసి అందులోకి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి ఏడుస్తూ కనపడ్డాడు. అతనికి మూడు రోజుల నుంచి భోజనం లేదని విని అతనికి భోజనం పెట్టాలని ఇంటికి పిలిచాడు. అతను వాళ్ళిద్దరి మీద పాదోదకం చల్లి, వరహ దక్షిణ లేనిదే నేను భోజనం చేయను అన్నాడు. అలా వరహ ఇవ్వలేకనే అతన్నెవరూ భోజనానికి పిలవలేదట. అతను సంపాదించిన వరహాలను భూమిలో పాతిపెడుతూ ఉంటాడు. వడ్డించిన విస్తరి ముందు నుంచి లేచిపోవడం సహించలేక హైమావతి తన చేతికున్న కంకణాన్నిచ్చి భోజనం చేయమని వేడుకుంది. అతను ఆ కడియం అందుకొని తృప్తిగా భోజనం చేసి వాళ్ళిద్దరినీ దీవించి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళు ప్రయాణం సాగిస్తూ మరొక గ్రామం చేరుకొని ఒక నగల వ్యాపారి ఇంటి అరుగు మీద విశ్రాంతి తీసుకున్నారు. అక్కడ కొందరు నగల వ్యాపారులు సంభాషించుకుంటూ ఉన్నారు. ఆ నగల వ్యాపారుల్లో ఇద్దరున్నారు, రామిశెట్టి, సుబ్బిశెట్టి. రామిశెట్టి సుబ్బిశెట్టితో, సునీతి పుణ్యమా అని బంగారము రత్నాలు చాలా చౌకైపోయాయి. బ్రాహ్మణులకు ఊరికే వస్తున్నాయి గనక వచ్చిన డబ్బులు కమ్మేస్తున్నారు అని చెప్పాడు. ఆ సుబ్బిశెట్టి, సునీతి ఎంత భాగ్యవంతురాలో, దానమిస్తున్నవన్నీ దేవతారత్నాలే. అవునవును, ఆమె పేరే కాని ఆమె భర్త పేరు వినరాదేమి అని అన్నాడు. రామిశెట్టి జవాబిస్తూ, ఆమె భర్త పేరు జయభద్రుడట, ఆ వస్తువులన్నీ అతనే తెచ్చిస్తున్నాడట అన్నాడు. సుబ్బిశెట్టి నవ్వుతూ, మగవాడు సంపాదించడమే గాని పేరు ప్రతిష్టలు అనేవి మాత్రం భార్య వల్లే రావాలి అన్నాడు. రామిశెట్టి, మీరు ఆ వస్తువులు ఏమైనా కొన్నారా అని అడిగాడు. సుబ్బిశెట్టి జవాబిస్తూ, లేదు లేదు, ఈ మధ్య వీరశెట్టికి జరిగిన ప్రాయశ్చిత్తం విన్నావా అని అడిగాడు. రామిశెట్టి ఆశ్చర్యపోతూ, ఏం జరిగింది అని అడిగాడు. మన రాజుగారి కుమార్తె హైమావతి వివాహం సంగతి గురించి తెలుసా? పాపం సూరపాల వీరపాలు ఇద్దరూ ఏకమయ్యి ఆమె తల్లిదండ్రులు ఇద్దరినీ జైల్లో పెట్టి ఆమెను వెతకడానికి దూతల్ని పంపారట దేశ దేశాలకిను అని చెప్పాడు. రామిశెట్టి బాధపడుతూ, భార్యాభర్తలదిద్దరిది ఒక్క మాట కాకపోతే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి మరి అన్నాడు. అప్పుడు సుబ్బిశెట్టి, ఆమెను బాగా తెలిసిన వాళ్ళెవరో వీరిశెట్టి దగ్గర ఆమె చేతికున్న కంకణాన్ని పట్టుకున్నారట. అతను దొంగ వస్తువులు కొంటాడు కదా, ఎవరో ఆ వస్తువును అమ్మాలని చూస్తే వంట చేసుకోవడానికి కావాల్సిన సామాగ్రిని ఇచ్చి తీసుకున్నాడట. అమరావతికి తీసుకెళ్లి అమ్మబోతే రాజభటులు గుర్తుపట్టి అతన్ని జైల్లో వేశారు. అమ్మిన వాడిని చూపించే వరకు విడుదల చేయనని తీర్పు చెప్పారట. రామిశెట్టి జవాబిస్తూ, అవునవును, ఇలాంటి విచిత్రమే నేను కూడా ఒకటి విన్నాను. ఈ ప్రాంతంలో ఒక సన్యాసి ఉండేవాడట. అతను ప్రతిరోజు వరహ ఇచ్చే వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసేవాడట. ఇలా బోలెడంత డబ్బు సంపాదించాడట. మొన్న ఎక్కడో రత్నకంకణం దక్షిణగా ఇస్తే తీసుకుని అక్కడ భోజనం చేసి వచ్చేశాడట.
ఆ కడియాన్ని అమ్మ అమ్మాలని చూడగా రాజభటులు అతన్ని పట్టుకుని సన్యాసిని కూడా చూడకుండా కారాగారంలో పడేశారట. అతనికి ఆ శాస్తి జరగాల్సిందే. అడుక్కోవడానికి పోయి బ్రా బ్రాహ్మణులను ఎన్ని చిక్కులు పెట్టేవాడో అని అన్నాడు. ఆ మాటలన్నీ విన్న హైమావతి ఎంతో బాధపడింది. నా తల్లిదండ్రులు దొంగల్లా జైలు పాలవడమా? నా వల్ల ఎన్ని కష్టాలు వచ్చాయి. వేగంగా పోయి వాళ్ళ కనపడితే వాళ్ళని అప్పుడైనా చెర నుండి విడిపిస్తారేమో అని అంది. జయభద్రుడు సందేహిస్తూ, నువ్వు అక్కడికి పోయి ఏం చేస్తావు? ఆ ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకుంటావు? ముందుగా నీ తల్లిదండ్రులకు కనపడితే లాభమేముంది? నీ వల్ల ధనవర్మ గుణవర్మ ఇద్దరూ గొడవ పడతారు అని చెప్పాడు. ఆ మాటలు ఆమెకు మరింత బాధను కలిగించాయి. అతను ఆమెను ఊరడిస్తూ, ఏడవద్దు, నా బుద్ధి బలం చేత నీ తల్లిదండ్రులని చెర నుండి విడిపిస్తాను అన్నాడు. ఆ రాత్రి అమరావతి చేరుకుని ఒక పేద బ్రాహ్మణుడింట్లో బస చేశారు. రోజుకొక వేషం ధరించడం వలన వాళ్ళు వాళ్ళెవరనేది ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. జయభద్రుడు గౌరవనీయమైన వేషంలో గుణవర్మ ధనవర్మ ఉన్న సభకు వెళ్ళి తన విద్యా పాటవాలన్నీ ప్రదర్శించి వాళ్ళతో స్నేహం ఏర్పరచుకున్నాడు. అతను రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకెంతో సంతోషాన్ని కలిగిస్తూ కొద్ది రోజుల్లోనే వాళ్ళు వాళ్ళని తన దారిలోకి తెచ్చుకున్నాడు. వాళ్ళు వాళ్ళ రహస్యాలన్నీ అతనితో చెప్పసాగారు. ఒకరోజు డబ్బు మదం గల ధనవర్మ అతనితో, మిత్రమా, నీకంటే నాకు ఆప్తులు ఎవరున్నారు? నీ దగ్గర దాచే రహస్యాలేమీ లేవు. హైమావతి చాలా అందగత్తె అని ఆమెను పెళ్లి చేసుకోవాలని వచ్చి నేను అవమానాన్ని పొందాను. గుణవర్మ కూడా అంతే. దాని తల్లిదండ్రులు హైమావతిని ఎక్కడో దాచేసి ఉంటారు. వాళ్ళు నిజం చెప్పట్లేదు. ఆమె నగలు దొరుకుతున్నప్పటికీ ఆమె జాడ మాత్రం తెలియలేదు. తన కూతుర్ని నాకు ఇవ్వడానికి మంత్రపాలుడు మొదటే ఒప్పుకోలేదన్న కసి నాకుంది. హైమావతి జాడ కనిపెట్టి మంత్రపాలుని చంపేయాలని నా పట్టుదల. కానీ గుణవర్మ ఇందుకు ఒప్పుకోలేదు అన్నాడు. జయభద్రుడు ఆశ్చర్యపోతూ, మిత్రమా, తొందరపడకు, నేను నిజం తెలుసుకొని చెబుతాను. మంత్రపాలుడికి ఏమీ తెలీదు. రేపు నీకు జరిగిన కథంతా చెబుతాను అన్నాడు. ధనవర్మ ఇప్పుడే చెప్పమని ఎంత ఒత్తిడి చేసినా చెప్పలేదు.
చివరికి మరుసటి రోజు దగ్గరకొచ్చి ఇప్పుడు చెప్పమని అడిగాడు. అప్పుడు ఆలోచిస్తూ ధనవర్మ, ఏమని చెప్పేది? లోకంలో కొందరు స్నేహితుల్లాగా నటిస్తూ పగ తీర్చుకుంటారు. అందువల్ల ఎవ్వరినీ నమ్మకూడదు. హైమావతి ఎక్కడికి పోలేదు. నీకు మిత్రుడిగా నటిస్తున్న గుణవర్మ దగ్గరే ఉంది. అతను రహస్యంగా ఆమెతో ఎన్నో సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు. నువ్వు అమాయకుడివి గనక అతన్ని నమ్మేస్తున్నావు. కావాలంటే నీకు ప్రత్యక్షంగానే చూపిస్తాను అన్నాడు. ఆ మాటలకు ధనవర్మ ఎంతో ఆశ్చర్యపడి, అదే విషయాన్ని నువ్వు నిరూపిస్తే నీకు అర్ధరాజ్యం ఇస్తాను. ఆ గుణవర్మ ఎంత నా ముందు, నేను వాడి దేశానికి అప్పిచ్చాను, ఎప్పుడు చూపిస్తావు అంటూ తొందర పెట్టాడు. జయభద్రుడు నాలుగు రోజులు గడువు అడిగాడు. సమయం చూసి గుణవర్మ దగ్గర కూడా హైమావతి ప్రసక్తి తీసుకొచ్చి ధనవర్మతో చెప్పినట్లుగానే అన్నీ చెప్పి అతనికి కూడా కోపాన్ని తెప్పించాడు. ఇంతటితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ.